నమస్కారం, నా పేరు Dr. Shagufsha, నేను న్యాచురోపతి డాక్టర్ని. బరువు అండి, అధిక బరువు. ఇప్పుడైతే అధిక బరువు తగ్గడానికి చేయని డైట్స్ లేవు, అన్ని ప్రొసీజర్లు చేసేసింటారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా తగ్గట్లేదు అని కొంతమంది, తగ్గినా మళ్ళీ పెరిగిపోతున్నామని కొంతమంది, అన్ని రకరకాల సమస్యలు. అసలు బరువు తగ్గడానికి మీరు ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వాళ్ళు ఫుల్గా అన్నం పెట్టి మీకు తగ్గిస్తున్నారా, లేదంటే ఫుడ్ కంట్రోల్ చేసి క్యాలరీ బేస్ చేసుకొని తగ్గిస్తున్నారా? నిజమే కదా, ఇప్పుడు మీకు మీరే అది ఏదో కంట్రోల్గా తింటే ఆటోమేటిక్గా తగ్గుతారు కదా. అది ఇప్పుడు మనం చెప్పిన ప్యాటర్న్లో వెళ్తే ఇంకా మంచి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ రాకుండా ఇంకా ఈజీ వేలో తగ్గడానికి మనం చేస్తున్న వీడియో ఇది. సో మీకు బరువుతో పాటు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఇంకేమైనా థైరాయిడ్ కానీ, పీసీఓడి ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, గాల్ బ్లాడర్ ప్రాబ్లం ఇలాంటివి ఏమైనా ఉంటే ప్రత్యేకంగా మీ డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఖచ్చితంగా మీరు ప్రాపర్ డైట్ తీసుకోవాలి. ఓన్లీ బరువు మాత్రమే ఉంటే ఎందుకు బరువు పెరుగుతున్నాం? సరిగా టైంకి తినకపోవడం వల్ల, నిద్ర సరిగా లేకపోవడం వల్ల, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల కూడా మనం బరువు పెరుగుతాం. బీ ట్వెల్వ్ తగ్గిపోయింది అనుకోండి, ఎంత తగ్గిన బరువు అయినా సరే పది రోజులు మళ్ళీ ఒక రెండు రోజులు మనం కరెక్ట్గా తిన్నా కూడా బరువు పెరిగిపోతారు. సో కాబట్టి B twelve test, D vitamin test, iron test compulsory చేయించుకోండి. నేనేమంటే Weight Loss అవ్వాలంటే ఫస్ట్ బాడీని ప్రిపేర్ చేయాలి. మనం రేపటి నుంచి కంట్రోల్లో తినాలి, మనకు మనమే ఓన్గా తగ్గుదాం అనుకుంటున్నాము. అలాంటప్పుడు మనం స్లీప్ స్లీప్ ప్యాటర్న్ని ఫస్ట్ సెట్ చేసుకోవాలి. స్లీప్ సెట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా వీక్లీ హాఫ్ కేజీ అయినా తగ్గుతారు ఓన్లీ స్లీప్ సెట్ చేసుకుంటే. రిమైనింగ్ టైంకి తినడం స్టార్ట్ చేయండి. మీరు తినే ఫుడ్డే సేమ్ క్వాంటిటీయే టైంకి తినడం స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా ఇంకొక half K G. So per K per per week మనము ఈజీగా వద్దన్న ఒక one K G to seven hundred grams తగ్గుతాం. టైంకి తినాలి. Morning eight to eight thirty లోపల breakfast, twelve thirty to one thirty మధ్యలో lunch, evening six to six thirty మధ్యలో డిన్నర్ అయిపోవాలి. ఇలా తీసుకుంటూ ఎర్లీగా పడుకోవడం స్టార్ట్ చేయండి. ఏ అలవాట్లు మార్చుకోకపోయినా కూడా మీకు మీరే స్వతహాగా అట్లీస్ట్ పర్ వీక్లో seven hundred grams to eight hundred grams తగ్గుతున్నారంటే ఎంత ఆనందం. ఇంకా కొద్దిగా ఎక్కువ ప్రోత్సాహకంగా తగ్గాలంటే మనం పొద్దున్న లేచిన వెంటనే ఏం చేస్తాము, మోషన్ ఫ్లష్ చేయాలి ఫస్ట్. మోషన్ సరిగా అవ్వకపోయినా కూడా బాడీ బ్లోటెడ్గా అయిపోయి బరువు పెరిగిపోతాం. మోషన్ ఫ్లష్ చేయడానికి జీలకర్ర అండి, అద్భుతమైన రెమెడీ జీలకర్ర. ఒక మనిషి హెల్తీగా ఉండాలన్నా, ఒక డైజెషన్ ప్రాపర్గా అవ్వాలన్నా, పేగులో ఉన్న మలమంతా పోవాలన్నా కూడా జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది. ఒక వన్ లీటర్ వాటర్ తీసుకోండి, ఒక వన్ స్పూన్ జీలకర్ర, ఇరవై ముప్పై ఆకులు పుదీనా ఆకులు వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసి పెట్టండి. పొద్దున్నే బ్రష్ అయ్యాక ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తాగండి. ఒకటేసారి ప్రిపేర్ చేసుకున్నాం కదా, పొద్దున్నే బ్రష్ అయ్యాక వన్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, దాని తర్వాత ఏదైనా జ్యూస్ లాంటిది ఏదైనా తాగండి. ఇప్పుడు దానిమ్మకాయ జ్యూస్ కానీ, మస్క్ మిలన్ జ్యూస్ కానీ, కొత్తిమీర పుదీనా చిన్న ఆమ్లా ముక్క వేసుకుని జ్యూస్ కానీ, మీకు ఈ మూడిట్లో ఏది హ్యాపీగా అనిపిస్తే ఆ జ్యూస్ తాగండి. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ నేను చెప్పాను, మార్నింగ్ తొందరగా లెగాలి Weight Loss అవ్వాలన్నప్పుడు, ఎందుకంటే తొందరగా పడుకుంటున్నాం, తొందరగా లెగుస్తాం. సిక్స్ టు సెవెన్ లోపల జీరా వాటర్ తాగుతాం. సెవెన్ టు ఎయిట్ లోపల ఏదైనా ఫ్రూట్ కానీ, ఏదైనా ఫ్రూట్ జ్యూసెస్ కానీ, లేదంటే వెజిటబుల్ జ్యూస్ కానీ తీసుకుంటాం. దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాక ఎక్కువ మోతాదులో కాకుండా లిమిట్గా తిందాం బ్రేక్ఫాస్ట్. నాలుగు ఇడ్లీలు తినే ప్లేస్లో రెండు ఇడ్లీలు తిందాం. ఆ రెండు ఇడ్లీలో కూడా కొద్ది క్యారెట్, సొరకాయ, బీరకాయ తురిమేసి అందులో వేసి ఇడ్లీ బ్యాటర్లో కొద్ది pumpkin, watermelon, sunflower seeds అన్నీ వేసుకొని ఒక ఇడ్లీలు చేసుకుందాం. అట్లా ఇలా తినండి ఇడ్లీ. నాలుగు ప్లే నాలుగు తినే ప్లేస్లో రెండు ఇడ్లీలు తినండి. ఎందుకంటే ఎప్పుడు గమనించాల్సింది, మీరు బరువు ఎక్కువ ఉన్నారని పొట్ట ఏమి ఇలాస్టిసిటీ పెంచుకోదు, ఇంతే ఉంటుంది పొట్ట. ఈ పొట్టకి ఎంత వేయగలుగుతాం ఫుడ్? ఇక్కడ వరకు తినేస్తే బరువు పెరగకుండా ఉంటామా? దీనికి ఎంత వేయాలి? రెండు ఇడ్లీలు వేసినా సరిపోయే పొట్టకి పది ఇడ్లీలు, నాలుగు ఇడ్లీలు, ఐదు ఇడ్లీలు అలవాటు చేసి అది డైజెషన్ కాన కాకముందే మనం ఇంకో లంచ్ చేసి మళ్ళీ డిన్నర్లు వేసి అవి డైజెషన్ అవ్వక ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది. అంటే లంచ్ బ్రేక్ఫాస్ట్ టైంలో మంచిగా రెండు ఇడ్లీలు, మంచిగా ఎక్కువ ఆకుకూర తినడము, లేదంటే ఆకుకూరతో చేసిన ఏదైనా పచ్చడి లాంటిది ఏదైనా తీసుకొని తీసుకొని లంచ్కి వచ్చాక బ్రౌన్ రైస్, తక్కువ రైస్ ఎక్కువ కర్రీ, ఆకుకూర ఫ్రై, ఆకుకూర ఫ్రై కూడా చేస్తుంటే వాల్నట్స్ పౌడర్ చల్లుకోవడం, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చల్లుకోవడం, జీలకర్ర పౌడర్ చల్లుకోవడం, అలా ప్రిపేర్ చేసిన ఆకుకూర ఫ్రై. అలా లంచ్తో రైస్తో పాటు రైస్ తక్కువ క్వాంటిటీ ఉండాలి, కర్రీస్ ఎక్కువ ఉండాలి. ఇంకా దాంతోపాటు ఫోర్ ఓ క్లాక్కి స్నాక్లో స్వీట్ కార్న్ ఉడకబెట్టుకొని తినండి, స్వీట్ పొటాటో తినండి, పూల్ మకానా తినండి. డిన్నర్కి వచ్చిన తర్వాత లైట్ డిన్నర్స్ తీసుకోండి, తొందరగా డిన్నర్స్ చేయండి. ఇంతేనండి, సింపుల్ వే. మనము మనకు మనం ఓన్గా తగ్గిన వెయిట్ మనం వెయిట్ మిషన్లో చూసుకున్నప్పుడు ఆనందము ఎంత ఏమిచ్చినా కూడా రాదు. ఓన్గా తగ్గే వెయిటే పర్మనెంట్గా ఉంటుంది. చూసారా, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల కూడా వెయిట్ పుటాన్ అవుతారని చెప్పాను నేను. ఇక్కడ pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana, కొన్ని తెల్ల నువ్వులు కలిపి పెట్టుకోండి ఒక బాక్స్లో. రోజు స్నాక్ టైంలో దూరగా వేపేసుకొని ఒక ఒక బౌల్లో తినండి, డెఫిషియన్సీ కూడా క్లియర్ అయిపోతుంది. నిద్రలేమి సమస్య ఉంటే నిద్రలేమి సమస్య పోతుంది. పూల్ మకానాలో మంచి విటమిన్స్ ఉంటాయి కదా, back pain, neck pains, knee pains ఉన్నా కూడా తగ్గుతాయి మనకి. వెరీ సింపుల్ అండి. కాంప్లికేటెడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్ని హండ్రెడ్ పర్సెంట్ అప్రో అప్రోచ్ అవ్వాలి. మన నిద్ర సరిగా లేకపోవడం వల్ల, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, వాటర్ సరిగ్గా తాకపోవడం వల్ల వచ్చిన బరువుని మనమే వీటిని కరెక్ట్ చేసుకొని, నీళ్ళు కూడా ప్రాపర్గా తాగి, నిద్రను తొందరగా సెట్ చేసుకొని, టైంకి ఫుడ్ తింటే సెట్ అయిపోతాం. తప్పుల వల్ల మనకు వచ్చిన బరువు తప్పులు సరిదిద్దుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ పోతాయి కదా మనకి. కాబట్టి బరువు ఉంటే ఫస్ట్ ఓవర్ థింకింగ్ చేయడం ఆపేయండి. నేను తగ్గను, నేను తగ్గను, నేను తగ్గను అంటుంటే ఆటోమేటిక్గా తగ్గరు. అండ్ కాంప్లికేటెడ్ డిసీజెస్ వస్తాయి దాంతోపాటు ఓవర్ థింకింగ్ చేయడం వల్ల. నేను తగ్గుతాను అన్న ధైర్యంతో ముందుకే అడుగేసి టైంని సెట్ చేసుకోండి. ఫస్ట్ టైంకి పడుకోండి, టైంకి లెగండి. ఇందులోనే మేజర్ థింగ్ అండి, మనం టైంకి పడుకొని టైంకి లెగుస్తున్నాం కాబట్టి టైంకి ఫుడ్ తింటాం, ఆటోమేటిక్గా ప్రాపర్ డైజెషన్ అవుతుంది. టైంకి ఆకలి వేస్తుంది, ఆ టైంకి ఏదో ఒకటి నచ్చింది ఇంత తినే బదులు టైంకి లిమిట్గా తింటాం, ఆటోమేటిక్గా తగ్గుతాం బరువు. సో బరువు తగ్గడం అనేది ఈజియెస్ట్ ప్రొసీజర్. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ లేకపోతే తగ్గిన వెయిట్ మళ్ళీ పుటాన్ అవ్వకుండా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఎప్పుడు బోరు కొట్టకూడదు డైట్, కంఫర్టబుల్గా మనం తినే ఫుడ్నే పెట్టుకోవాలి. అవి తింటాం, ఇవి తింటాం, నాలుగు రోజులు తింటాం, ఐదో రోజు మళ్ళీ యథావిధిగా తింటాం. ఇడ్లీ తింటారు కదా, అదే ఇడ్లీ తినండి, క్వాంటిటీ తగ్గించండి, రైస్ అదే తినండి. కానీ బ్రౌన్ రైస్ తింటే అధికంగా రిజల్ట్స్ ఉంటాయి. బ్రౌన్ రైస్ వల్ల బరువే కాదు, రకరకాల సమస్యలు తగ్గుతాయి మనకి. డిన్నర్ తొందరగా చేసుకోవడం వల్ల నిద్ర తొందరగా పడుకుంటాం మనం. ఇవన్నీ చేసుకోండి, హెల్తీగా వెయిట్ తగ్గండి, హ్యాపీగా ఉండండి, అన్ని రకాల సమస్యలు పోతాయి. సో హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.